అందరికీ నా యొక్క నమస్కారములు. ఓ తెలుగు బిడ్డ, జరిగిపోయినట్టి సమయం తిరిగి రాదు కాబట్టి కాలాన్ని వృధాగా గడపకూడదు.
గంటకాలము గడిచిన గతమునంద్రు.
విద్యార్థుల తల్లిదండ్రులందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు మేము పద్యపఠనం చెప్పబోతున్నాము. మేము తొమ్మిదవ తరగతి చదువుతున్నాము. నా పేరు పాండవుల గంగమ్మ.
నా పేరు మాదిల కొండమ్మ.
గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు. దీపముయున్నప్పుడే దిద్దుకోవాలి నీళ్ళు విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. భావం: ఓ తెలుగు బిడ్డ, జరిగిపోయినట్టి సమయం తిరిగి రాదు కాబట్టి కాలాన్ని వృధాగా గడపకూడదు. అవకాశం ఉన్నప్పుడే పనులను చక్కగా చేసుకోవాలి. కాలం విలువ తెలుసుకొని చదువుకోవాలి.
రోసవేశములు జనులకు దోషము, తలపోయే విపుల దుఃఖకారమును. రోసము విడిచిన ఎడ సంతోషిందురు, బుధుల హితము దోప కుమార. భావం: ఓ కుమారా, రోసవేశమును మనుషులకు పాపాన్ని అంటగడతాయి. ఇవే దుఃఖాన్ని కారణమవుతాయి. అట్టి గుణాలను విడిచిపెట్టిన వారిని పండితులు కూడా సైతం మెచ్చుకుంటారు.
భూమి నాది అన్న భూమి పక్కను నవ్వు, దానహీనుని చూచి ధనము నవ్వు, కదన భీతును చూచి కాలుండును నవ్వును, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, ఈ భూమి నాది అని అహంకారంతో ప్రదర్శించిన వాడిని చూసి భా భూమి పగలబడి నవ్వుతుంది. ఈ ధనం నాది అని దానం జోలికి పోని వాడిని చూసి ధనం నవ్వుతుంది. యుద్ధం అంటే భయపడి పిరికి వాడిని చూసి యముడు నవ్వుతాడు.
గంటకాలము గడిచిన గతమునంద్రు, గతము గతమే కానిది ఎట్ల కలిసి రాదు. గంటకాలము వృధాగాక గడపకీవు, విద్య నేర్చుకో బ్రతుకంత వెలిగిపోవు. భావం: కాలం గడిచిపోతే దానిని గతము అంటారు. గడిచిన కాలం తిరిగి రాదు. కాలం విలువైనది, వృధా చేయరాదు. కాలానుగుణంగా విలువైన విద్యను నేర్చుకోవాలి. అప్పుడే జీవితం పరిపూర్ణమవుతుంది.
దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యధనంబుర, లలిత సుగుణ జాల తెలుగు బాల. భావం: ఓ తెలుగు బాల, విద్యాధనాన్ని దొరలు దోచుకోలేరు, దొంగలెత్తుకుపోలేరు, అన్నదమ్ములు వచ్చి పంచుకోరు. ఈ విద్యాధనమే ప్రపంచ అభివృద్ధికి మూలం.
కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సనిబులురా. లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: ఓ తెలుగు బాల, అమ్మ మనసును కష్టపెట్టకూడదు. నాన్న చేసే పనులను మనము దుర్వినియోగం చేసుకోకూడదు. తల్లిదండ్రులు మన దై తల్లిదండ్రులు దైవంతో సమానం.
జననీ జనకులు నినుగని పెంచిన దేవతల టంచు పెనుపగు భక్తింగనుగొని ఎని సమువారి ధనపుటయే నీకు సౌఖ్యదము విద్యార్థి. భావం: విద్యార్థి, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులే దేవతలు. వీరిని మిక్కిలి భక్తితో ఎల్లప్పుడూ సేవించాలి. అలా చేయడం వలన నీకు సర్వసుఖాలు లభిస్తాయి.
సత్యమే యశమునకు మూలము, సత్యమే భావమోహ పాస సంస్కృతి బాపున్, సత్యమే శీలము నిలుపును, సత్యముతో నెట్టి వ్రతము చాలదు నగజ. భావం: ఓ నగజ, సత్యం కీర్తికి మూలం. సత్యం కోరికలను భావబంధాలను నశింపజేస్తుంది. సత్యం శీలాన్ని కాపాడుతుంది. సత్యాన్ని మించిన పూజ లేదు.
క్షమ గలిగిన సిరి కలుగును, క్షమ గలిగిన వాణి గలుగు సౌఖ్యములెల్లన్, క్షమ గలుగ దోన గలుగును, క్షమ గలిగిన మెచ్చు సౌరి సదాయుడ తండ్రి. భావం: ఓ తండ్రి, ఓర్పు కలిగి ఉంటే సంపద కలుగుతుంది. ఓర్పు ఉంటే విద్య అబ్బుతుంది. ఓర్పు ఉంటే సుఖములన్నీ కలుగుతాయి. సహనం కలిగి ఉంటే దయామయుడైన శ్రీహరి కూడా సంతోషిస్తాడు.
పరులదిట్టనోరు పాప పంకిల్లమౌను, పెద్దలను నుంతింపు శుద్ధియగును, నోటి మంచితనము పాటించు సుజ్ఞాని కాళికాంబ హంస కాళికాంబ. భావం: ఓ కాళికాంబ, ఇతరులను నిందిస్తూ ఉండే నోటికి పాపం అనే బురద అంటుకుంటుంది. పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే పుణ్యం కలుగుతుంది. జ్ఞానవంతుడు ఎక్కడైనా ఎప్పుడైనా మంచి మాటలనే మాట్లాడుతాడు కదా.
పిన్నల పెద్ద ఎడుగడు మన్నన్న చేమెలుగు సృజన మార్గములని వెన్నుకొని తిరుగు చెందిన నన్ని ఎడల నిన్న బడదు వన్న కుమార. భావం: ఓ కుమార, పెద్దవారితో చిన్నవారితో మర్యాదగా ప్రవర్తించిన ఎడల నీవు మంచివాడి అని పిలువబడదువు. లోకమునందు ప్రఖ్యాతి పొందగలవు. అందరూ నిన్ను కీర్తించెదరు.
చూడనగ్ని గాలి చుట్ట దుబ్బులు కూర్చు, మేలు సొమ్ము గూర్చు మెరియు బసిడి, బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్ర. భావం: ఓ ఆంధ్రపుత్రుడా, బంగారం అగ్నిలో కాలి సుత్తి దెబ్బలు కోర్చుకొని ఒక అనువైన ఆభరణంగా తయారవుతుంది. అదేవిధంగా బాధలను తట్టుకొని మనుగడ సాగిస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఇంకా ఈ పిల్లలకి చాలా పద్యాలు వచ్చు, కాకపోతే మనకి టైము సెట్ చేసుకోవడం కావట్లేదు కాబట్టి మాత్రమే ఆపుతున్నాం. మీ పిల్లలందరూ ఈ పాఠశాలలో ఇంత మంచిగా చదువుతున్నారు అన్నది మీకు అర్థం అవడం కోసమే ఈ చిన్న కార్యక్రమాన్ని చేశాం. ఇప్పుడు.